అక్కడ వెళ్ళిన తర్వాత అయితే రైడ్ అయితే క్యాన్సిల్ అయిందనమాట. కానీ అదైతే రైడ్కి అయితే మనకైతే క్యాన్సిలేషన్ ఫీజు 20 లేదా 10 రూపీస్ అయితే రావాలన్నమాట. అదైతే రాలేదనమాట. సో ఇంకేముంది, మళ్ళీ కాల్ చేసి అడిగితే మళ్ళీ వేసారనమాట. సో ఇంకో రైడ్ అయితే వచ్చింది వెంటనే, మళ్ళీ 2 కిలోమీటర్ అనమాట పికప్ అక్కడ నుండి. టోటల్ ఇది వచ్చేసి 3.5 పికప్ అయిందనమాట, 3.5 కిలోమీటర్. సో దీని అయితే ఇప్పుడైతే తీసుకుని అయితే వెళ్దాం రండి. మామ మనమైతే మెటీరియల్ అయితే పికప్ అయితే చేసుకున్నాం మామ. ఇది వచ్చి మనకి 10 కిలోమీటర్కి 496 రూపీస్ అయితే చూపించాడు. మరి ఎంత ఇస్తాడు ఏమో అనేది చూడాలి. అన్ని తీసుకుని అయితే వెళ్ళిపోదాం. మామ మనకైతే పార్సల్ అయితే ఇచ్చారు మామ. ఇది ఏమో డాక్యుమెంట్స్ ఉన్నాయంట. ఇది వచ్చేసి మన 25 కిలోమీటర్ రైడ్ 350 రూపీస్ అయితే చూపిస్తుంది. అక్కడ చాలా మంది అయితే అడుగుతారనమాట మనకి, మీరు పోర్టర్ చేసేటప్పుడు పోలీసులు ఏమైనా ఆపుతారా, ఏమైనా అడుగుతారా అనేసి. అదేమీ లేదు, మనకి ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా, ఆరాంగా మనం చేసుకొని టూ వీలర్ ఏదైనా పర్లేదు, స్కూటీ అయినా పర్లేదు, పెట్రోల్, ఎలక్ట్రిక్ ఏదైనా టూ వీలర్ ఉండాలి, ఇంక లైసెన్స్ అన్నీ ఉండాలన్నమాట. ఓకేనా, ఇదన్నమాట. ఒక బ్రదర్ అయితే కామెంట్ చేసింది, దానికైతే రిప్లై అనమాట. ఓకే చూడండి, వచ్చేసాం, తీసుకోవచ్చు. మామ ఇది వచ్చేసి ఫుడ్ అంట, దీన్ని ఆరాంగా తీసుకోపోవాలి. ఓకేనా, స్ట్రైట్ అయితే కంప్లీట్ చేసే ముందు మనకి ఇంకో రైడ్ అయితే వచ్చేసింది అనమాట. ఫస్ట్ టైం ఇది వచ్చేసి మనకి టోటల్ 8 కిలోమీటర్కి 110 రూపీస్ అంతే చూపిస్తుంది, చాలా తక్కువ చూపిస్తుంది అనమాట. సో దీన్ని అయితే తీసుకొని అయితే పోతున్నాను అనమాట. మనకి నాకు తెలిసి ఒక 80 రూపీస్ అయితే రావచ్చు అనమాట, చాలా తక్కువ అనమాట. ఓకే, ఇంకా చాలామంది అయితే కామెంట్ చేస్తారనమాట, రాపిడో బైక్ ట్యాక్సీ చేసేటప్పుడు ఏమైనా పోలీసులు ఆటో డ్రైవర్స్ ప్రాబ్లం అని. ఇప్పుడైతే బెంగళూరులో అనేది ఏమీ లేదు, అలాంటి ఏమీ ప్రాబ్లం అయితే ఏమీ లేదనమాట. పోలీసులు కూడా ఏమీ పట్టుకోరు, 2 హెల్మెట్లు వేసుకోండి, ఎవరిదేం లేదు, ఆరాంగా సంపాదించుకోవచ్చు 1000 రూపాయలు నెలకి. ఓకే, నెలకంటున్నా రోజుకి 1000 రూపాయలు అంటే నెలకి 25,000 వరకు సంపాదించవచ్చు అనమాట, ఖర్చులన్నీ పోయేసి. సో చేసే వాళ్ళకి పని అయితే ఉందన్నమాట బెంగళూరులో ఇది. ఓకే మామ, లాస్ట్ అయితే ఇచ్చేసాము. ఇప్పుడు మనకు వచ్చేసి అయితే చిన్న పార్సల్ వచ్చింది మామ. దీంట్లో వచ్చేసి మనకి ఏందో ఉందన్నమాట, ఏమో అయితే చెప్పలేదు వాళ్ళు. ఓకే, వచ్చేసి లాంగ్ రైడ్ అనమాట. 260 రూపీస్ అయితే చూపిస్తుంది పోర్టర్లో. మనకు టైం మొత్తం ఒక 190 లేదా 200 వచ్చినా కూడా హ్యాపీ అనమాట. ఇప్పుడు ఏం చేస్తామంటే బైక్ ట్యాక్సీ అయితే ఆన్ చేసుకుందాం మనం. ఓకేనా, ఇంకో 100 150 చేసుకుందాం. టోటల్ 350 రావచ్చు అనమాట ఈ రైడ్లో, 20 కిలోమీటర్స్. ఓకే, సో ఇదైతే క్యాటరింగ్ అంట, హోటల్ ఉన్నాయి కదా, 5 స్టార్ 3 స్టార్ హోటల్స్, అవి క్లాత్స్ కర్చీప్స్ అంట. దీనైతే తీసుకొని అయితే పోవాలి. ఇప్పుడు చాలా వెయిట్ అయితే ఉంది, 10-15 కేజీల పైన ఉందన్నమాట. ముందరైతే పెట్టుకున్నాము. ఇది వచ్చేసి మనకి 16 కిలోమీటర్లకి 220 రూపీస్ అయితే చూపిస్తుంది. 180 రూపీస్ అయితే ఇవ్వచ్చు. ఓకే, రండి తీసుకుని అయితే వెళ్ళిపోదాం. ఇదేమో తెలిస్తే కామెంట్ చేయండి మామ. ఒక ప్రేయసి ప్రియుడి కోసం అయితే గిఫ్ట్ అయితే పంపించింది అనమాట. దీంట్లో ఏముందని మనకైతే తెలియదు. ఓకేనా, ఫోటో అయితే బుక్ చేసి బ్యాంక్ నుండి ఒక బ్యాంక్ నుండి ఇంకో IT company దగ్గరికి అయితే పంపించాను అనమాట. సో పక్కా ఇది వచ్చేసి ప్రియురాలు గిఫ్ట్ అనమాట. ఓకే, దీనైతే తీసుకోదాం రండి. మనకి 6 కిలోమీటర్లకి 106 రూపాయలు అయితే చూపించింది మామ. Let's go మామ, డెలివరీ అయితే ఇచ్చేసాం, తీసుకో. ఎవరిది ఏమైతే మనకి. ఓకే, మామ, మనకైతే రైడ్ అయితే వచ్చింది మామ. ఇది వచ్చేసి మనకి 2 కిలోమీటర్ ఉంది మామ. టోటల్ పికప్ డ్రాప్ ఇది వచ్చేసి 55 రూపీస్ అనేది చూపించింది. టోటల్ మనకి కట్ అయినాక 45 రూపీస్ అయితే ఇచ్చాడు అనమాట. దీంట్లో అయితే టెంపర్ గ్లాస్ వచ్చింది మొబైల్. తీసుకుని అయితే వెళ్ళిపోవడం రాండి మామ.